Welcome to vmrayalaseema motherfoodvlogs. మన ఛానల్ని ఆదరించే ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారములు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఆ బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే మన ఛానల్లోని టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఇవాళ మేము ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు, మరెన్నో హెల్త్ బెనిఫిట్స్ని అందించే ఆమ్ల మురబ్బా రెసిపీని చేస్తున్నాము. చాలా సింపుల్ మెథడ్లో ఈ రెసిపీని మీతో షేర్ చేస్తున్నామండి. చాలా ఫాస్ట్గా ఒక 10 నుంచి 15 నిమిషాల్లో ఈ ఆమ్ల మురబ్బాని చేసుకోవచ్చు. ఈ ఆమ్ల మురబ్బా రోజు పడగడుపున ఒక చిన్న ఉండ తినటం వల్ల బాడీలో ఇమ్యూనిటీని పెంచుతుంది. ఒక రకంగా ఈ రెసిపీని ఇమ్యూనిటీ బూస్టర్ అని కూడా చెప్పచ్చు. కనుక మనకి ఉసిరికాయల సీజన్ వచ్చినప్పుడల్లా ఈ విధంగా మురబ్బాని చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే మళ్ళీ ఉసిరికాయల సీజన్ వచ్చేంత వరకు ఏ మాత్రం చెడిపోకుండా ఇంతే టేస్టీగా ఉంటుంది. సంవత్సరం పాటు ఎంజాయ్ చేయొచ్చు. ఎదిగే పిల్లలకైతే చాలా హెల్తీ అండి, పైత్యానికి కూడా చాలా మంచిది. మరి రుచితో పాటు ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ ఆమ్ల రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేయండి. చాలా టేస్టీ అండ్ హెల్తీగా ఎంజాయ్ చేస్తారు. ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఈ మురబ్బా కోసం మేమైతే ఒక పావు కేజీ ఉసిరికాయల్ని శుభ్రంగా కడిగి తేమ లేకుండా ఒక క్లాత్తో తుడిచి ప్లేట్లో తీసుకోవాలి. మేమైతే పావు కేజీ ఉసిరికాయలతో చేస్తున్నామండి. మీరు మీకు ఎంత క్వాంటిటీలో మురబ్బా చేసుకోవాలనుకుంటున్నారో అన్ని ఉసిరికాయల్ని వేసుకొని చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని చూపించిన విధంగా సన్నగా తురిమేసుకోవాలి. ఈ విధంగా సన్నని తురుము పట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా తురుము పట్టుకొని లోపల విత్తనాన్ని తీసేయాలి. ఇలాగే మిగతా ఉసిరికాయల్ని కూడా సన్నని తురుము పట్టేసుకొని పక్కన ఉంచాలి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్లో ఓ టేబుల్ స్పూన్ నెయ్యి వేసి హీట్ అయ్యాక తయారు చేసుకున్న ఉసిరికాయల తురుము వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఉసిరిలోనే చెమ్మ అంతా పూర్తిగా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకు ఆమ్ల మురబ్బా అనేది టేస్టీగా వస్తుంది. ఇందులోనే కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త మిరియాల పొడి వేసుకోవడం వల్ల మురబ్బా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక 5 నిమిషాలకి ఉసిరికాయల్లోని చెమ్మంతా ఎమిరిపోయి పర్ఫెక్ట్గా వచ్చింది చూడండి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్లు కలకండ వేసి బాగా కరిగేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ మధ్యలో ఒక చిన్న కప్పు బ్రౌన్ షుగర్ కూడా వేసి బాగా కలుపుతూ పంచదార అంతా కరిగించుకోవాలి.
మేము తీసుకున్న పావు కేజీ ఉసిరికాయలకి 2 స్పూన్లు కలకండ, ఒక చిన్న కప్పు బ్రౌన్ షుగర్ పర్ఫెక్ట్గా సరిపోయిందండి. చూడండి, ఇలా కలుపుతూ ఉండగా కాసేపటికి కలకండ అలాగే పంచదార కూడా పూర్తిగా కరిగిపోయాయి. ఈ స్టేజ్లోకి వచ్చాక ఆపకుండా కలుపుతూ దగ్గర పడేంత వరకు చూడండి, ఈ మురబ్బా జ్యూసీ జ్యూసీగా చూడటానికి చాలా బాగుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. ఒక్కసారి టేస్ట్ చేసి చూస్తే చాలా ఇష్టపడతారనమాట. ఏం లేదు, మనం చాక్లెట్ తింటాం కదా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూడండి, మురబ్బా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బాదం, జీడిపప్పు, ఇలాచీని పౌడర్ చేసి ఒక స్పూన్ వేసుకొని చూడండి, మురబ్బా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బాదం, జీడిపప్పు అలాగే ఇలాచీని పౌడర్ చేసేసి ఒక స్పూన్ వేసుకొని వీటితో పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకోవడం వల్ల మురబ్బా టేస్ట్ చాలా కమ్మగా ఉంటుందండి. నార్మల్గా పిల్లలైతే ఇలాంటి రెసిపీస్ అనగానే దూరం పెడుతూ ఉంటారు. హెల్త్కి మంచిది కాబట్టి ఇందులో కొద్దిగా ఇలా డ్రై ఫ్రూట్స్ పౌడర్ వేసుకోవడం వల్ల నోటికి కమ్మదనంగా అనిపించి పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ మురబ్బా ప్యాన్కి అంటుకోకుండా దగ్గర పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం ఎలా తిప్పితే అలా ప్యాన్కి స్టిక్ అవ్వకుండా రావాలి. ఈ స్టేజ్లోకి వచ్చాక ఒక చిటికెడు సాల్ట్ వేసి బాగా కలిపేసుకోవాలి. ఈ మురబ్బా టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇంకా ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసేసుకొని కాస్త చల్లారనివ్వాలి. ఈ మురబ్బా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా చిన్న చిన్న ఉండలు చేసి ప్లేట్లో వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసుకొని ఒక బాటిల్లో స్టోర్ చేసుకుంటే చాక్లెట్స్ లాగా పిల్లలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఇలాగే మిగతా వాటన్నింటినీ కూడా ఉండలు చేసుకొని ప్లేట్లో సర్వ్ చేసాం. ఈ ఆమ్లా మురబ్బాని ఇలా చాక్లెట్ లాగా తిన్నా చాలా బాగుంటుంది. లేదు అంటే వేడివేడి పాలల్లో మిక్స్ చేసుకొని తాగినా కూడా చాలా బాగుంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇంత మంచి టేస్టీ రెసిపీని మీరు ఓసారి ట్రై చేసి మీ వాళ్ళకు రోజు పడగడుపున పెట్టండి. ఆరోగ్యానికి చాలా మంచిది. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చేయండి. తెలిసిన వారికి షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి.
మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చాయో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే మీరు ట్రై చేసిన ఆ రెసిపీ పిక్ని మా ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవుతూ నాకు ట్యాగ్ చేయండి. బై the way, Facebook పేజ్ని కూడా విజిట్ చేసి రెసిపీని చూసి లైక్ చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాము. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మేం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. మీరిచ్చే లైక్స్, షేర్స్, వ్యూసే మాకు సపోర్ట్. అలాగే రెసిపీని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు.